ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో కర్నూలులో ప్రభుత్వ ఉద్యోగులు సంబరాలు చేసుకున్నారు. కర్నూలు కలెక్టరేట్ ఎదుట A.P.N.G.O ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచారు. తమ పట్ల నిరంకుశంగా వ్యవహరించిన వైకాపా ప్రభుత్వానికి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పామన్నారు. 2014లో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు 43% ఫిట్మెంట్ ఇచ్చిన విషయాన్ని ఉద్యోగులు గుర్తు చేసుకున్నారు.
ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రమాణ స్వీకారం అంటే ఆ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మాకు ఈరోజు ఒక పండగ. ఈ వైసీపీ పార్టీ నాయకులు ముఖ్యమంత్రితో సహా మమ్మల్ని వేధింపులకు గురి చేసిన సందర్భాలు ఎన్ని ఉన్నాయంటే అవి వేలల్లో ఉంటాయి. ఉద్యోగులను వేధించడం, ఉపాధ్యాయులను వేధించడం, కార్మికులను వేధించడం, పెన్షనర్లను వేధించడం, హక్కుల కోసం పోరాటం చేసే ఉద్యమకారులను వేధించడం ఒక పనిగా పెట్టుకొని అది ఒక ప్రభుత్వంలాగా చేయడం జరిగింది. సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం మేము. వర్కింగ్ సెక్షన్కు సంబంధించిన రాయితీలన్నీ మీరు తీసేస్తారా? మాకు రావాల్సిన పిఆర్సీలో కోతలు కోస్తారా? మాకు రావాల్సిన సరెండర్ లీవ్లను తీసేస్తారా? అందుకే ఈరోజు మీకు కరెక్ట్గా దేవుడు ప్రజలకు ఆదేశాలు ఇచ్చి మీకు ఈ రకంగా శిక్ష వేసినాడు. సిగ్గుపడండి. ఇప్పటికైనా రాజకీయ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలతో మర్యాదగా ప్రవర్తించేది నేర్చుకోండి.
గత ప్రభుత్వాలకు మరి ఎంప్లాయీస్ 5,50,000 పోస్టల్ బ్యాలెట్తో గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పడం జరిగింది. ఆ విషయం స్పష్టంగా ఎంప్లాయీస్తోనే బుద్ధి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా, ఆ రోజు కూడా ఇదే ముఖ్యమంత్రి గారు 43% ఫిట్మెంట్ ఇచ్చి మా గుండెల్లో నాటుకున్నాడు ఆయన ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు.
ప్రభుత్వము మేము మా హక్కుల కోసం మేము పోరాటానికి ఫిబ్రవరి 2వ తారీఖున విజయవాడకి వెళ్ళే పరిస్థితుల్లో మేము చాలా ఇబ్బందులకు గురైనాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో వేషాలు వేసుకుని విజయవాడకి వెళ్ళటం జరిగింది. మాకు చుక్కలు చూపించినారు ప్రభుత్వం. మరి ఎంప్లాయీస్ మీద ఎందుకు అలాంటి అభిప్రాయం ఉందో మాకైతే తెలియదు. కానీ ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టగలరు, 5 ఏళ్ళు మహా అంటే 5 ఏళ్ళు ఇబ్బంది పెట్టగలుగుతారు. ఆ తర్వాత 5వ ఏడు దాటిన తర్వాత సస్పెండ్ అయినా ఇంట్లో ఉన్న ఎంప్లాయీ ఓటైతే ఎవరు తీసేయలేరు. ఆ ఓటే ఈరోజు గెలుపుకు కారణమైంది.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పోరాటం వల్ల ఈరోజు తెలుగుదేశం విజయం సాధించింది. ఈ ఉద్యోగుల ఐక్యతనే చాటింది. ఈ ఉద్యోగులు 95% బ్యాలెట్ పత్రాలు వేసి గెలుపు నీదే అని నిరూపించినటువంటి ఈ ఉద్యోగులకు అందరికీ అభివందనాలు తెలుపుతున్నాను. మనకు కర్నూలు జిల్లాకు భరత్ గారికి మినిస్టర్ పోస్ట్ ఇచ్చినందుకు అభినందనలు తెలుపుతున్నాను.
ఎన్జిఓలందరికీ కూడా గత ప్రభుత్వం పిఆర్సీ ఇవ్వలేదు, డిఏలు, సరెండర్ లీవ్లు, మా హక్కులన్నీ లాగేసుకున్నారు. మాకు ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం అన్నా మాకు అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ.